హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అందరికీ. బాగున్నారు కదా? మీ ఫ్యామిలీ బాగున్నారు కదా? తిన్నారా? భోజనం అయిందా? ఫ్రెండ్స్, నేను అందరూ నాకు మూవీకి వెళ్ళినావా మూవీకి వెళ్ళినావా అని కామెంట్ చేస్తున్నారు కదా, నేనే చెప్తాను దేవరా మూవీకి వెళ్తున్నామని. దేవరా మూవీ లేదు, ఏం లేదండి. మాకు కువైట్ వెళ్ళే మూవీ అయినా ఏదైనా మాకు ఇదే. ఓకే, ఇంకోటి ఏంటంటే అభిమానం అనేది మనసులో ఉంటే చాలు. సినిమా థియేటర్కే వెళ్ళి చూస్తేనే అభిమానం అనేది పుట్టి మాట, అది కాదండి. అభిమానం అనేది ఎప్పటికీ ఇక్కడ ఉంటే చాలు. వెళ్తాం, ఇదే మన ఇండియాలో ఉంటే మనం ఇంతసేపు ఉంటామా? వెళ్తాం కదా, తప్పకుండా థియేటర్కి వెళ్ళి ఫస్ట్ రోజే ఫస్ట్ షోకే వెళ్ళి చూస్తాం. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే జీవితం అనేది చాలా చిన్నది. ఈ ఉన్న ఈ చిన్న జీవితంలోనే అన్ని చిన్న చిన్న ఆనందాలన్నీ అనుభవించాలండి. ఈ జీవితం అనేది చేయి జారిపోయిన తర్వాత తిరిగి రాదు. ఓకే, ఉన్నప్పుడే దాన్ని అనుభవించాలి. ఏదైనా సంతోషమైనా, బాధైనా, దుఃఖమైనా ఏదైనా ఈ ఒక ఒక నిమిషం ఉంటే ఇంకో నిమిషం ఉంటుంది, ఉండదు. ఇంకో నిమిషం, ఈ నిమిషం బతుకున్న మనము ఇంకొక నిమిషం బతుకుంటామో లేదో కూడా తెలియని జీవితం మనది. నిజమా కదా? ఓకేనా? ఇప్పుడు దాన్ని బట్టి జీవితం ఉన్నప్పుడే సంతోషంగా గడపాలి. ఓకే, బాయ్ అండి. ఏది కూడా ఒక నిమిషం, ఏది కూడా ఒక బాటిల్ ఉంటుంది. ఈ బాటిల్ నిండా వాటర్ ఉంటుంది. ఈ బాటిల్ నిండా వాటర్ ఒకసారిగా కింద పడిపోతుంది.
మళ్ళీ
ఈ బాటిల్లో ఉన్నప్పుడే కదా తాగాలి. కింద పడిపోయినాక నువ్వు తాగగలవా?
చెప్పు.
తాగలేవు కదా. జీవితం కూడా అంతే, మన చేతిలో ఉన్నప్పుడే మనం చక్కదిద్దుకోవాలి. చేయి జారిపోయినాక నువ్వు నేను చేసేది ఏమీ లేదు.
అయ్యి బాబోయ్,
ఓకే, ఉన్న ఈ చిన్న జీవితాన్ని నాకు తెలిసి సింగిల్గా సింగిల్గా బతకడమే చాలా బెటర్.
ఆమె పెట్టిన పది నిమిషాలకే రిపోర్ట్ కొడుతుంది, తిరిగేలేదు.
హ్యాపీగా ఎవరికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం మనకు లేదు. హ్యాపీగా తిన్నామా తినలేదా అని అడిగే వాళ్ళు లేరు.
పెట్టినా నేను రాత్రే పెట్టినా, రాత్రి పన్నెండు గంటలకు.
మనం తిన్నాము లేదు అనేది మనకుంటే చాలు, అంతే, ఇంకేం లేదండి. సింగిల్ బ సింగిల్ లైఫే, సోలో బ్రతికే సో బెటర్ అంటారు, ఇదే అది.
ఒకదాని రిపోర్ట్ పెడితే మళ్ళీ కొడితే మళ్ళీ వచ్చి కొడుతుంది.
ఓకే, మీరు కూడా ఈ ఉన్న ఈ యొక్క చిన్న జీవితంలో హ్యాపీగా గడిపేయండి. ఓకే, నేను దేవరా మూవీకి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు.
ఎందుకు డిలీట్ చేస్తారు అట్టే ఉండిసిన
నేను కువైట్ వాళ్ళతో పాటే షాలేకి వచ్చాను.
రిజిస్టర్ ఇది కొడతా చూసి కొట్టి పెట్టి.
ఓకే, బాయ్.